ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
దీవులు వీటికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం చూస్తే అతిపెద్ద దీవి కల్లాడిత్ నూనత్, గ్రీన్లాండ్. అత్యధిక దీవులు గల దేశం ఇండోనేషియా. పసిఫిక్లో అతిపెద్ద దీవి పపువా న్యూ గినియా, ఆసియా ఖండం. హిందూ మహాసముద్రంలో అతిపెద్ద దీవి మడగాస్కర్, ఆఫ్రికా. అట్లాంటిక్ మహాసముద్రంలో అతిపెద్ద దీవి గ్రీన్లాండ్. ఆర్కిటిక్లో అతిపెద్ద దీవి బేఫిన్ దీవి, కెనడా. పర్యాటక పరంగా అందమైన దీవులు వెస్టిండీస్. ప్రపంచంలో ఏకైక దీవి మ్యూజియం నాగార్జునకొండ, ఆంధ్రప్రదేశ్. మరికొంత సమాచారం డెల్టా అఖాతం చూసినట్లయితే అతిపెద్ద డెల్టా సుందర్బన్స్. అఖాతం చూస్తే విశాలమైనది బంగాళాఖాతం, పొడవైనది హడ్సన్ ఫ్రమ్ కెనడా. ఓకే, సింధు శాఖ విస్తీర్ణంలో పెద్దది చూస్తే మెక్సికో గల్ఫ్. జలసంధి చూస్తే విశాలమైనది డేవిస్, గ్రీన్లాండ్ కెనడా మధ్య ఉంది. ద్వీపకల్పానికి సంబంధించి సమాచారం చూస్తే అతి పెద్దది అరేబియా ద్వీపకల్పం. రెండవది మనకు చూస్తే ఇండియా. నదులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ చూస్తే పొడవైన నది నైలు నది, విస్తీర్ణంలో పెద్ద నది అమెజాన్ నది, ఆసియాలో పెద్దది యాంగ్జీ కియాంగ్, దక్షిణ అమెరికాలో పెద్దది అమెజాన్, ఉత్తర అమెరికాలో పెద్దది మిసిసిపి, ఆఫ్రికాలో పెద్దది నైలు. యూరప్లో పెద్ద నది యూరల్, ఆస్ట్రేలియాలో పెద్దది ముర్రే డార్లింగ్, భూమధ్య రేఖను రెండుసార్లు దాటే నది కాంగో నది, అంతర్జాతీయ నది డాన్యూబ్ నది. ఆ తర్వాత సరస్సులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూస్తే అతి పెద్ద సరస్సు కాస్పియన్ సరస్సు, అతి పెద్ద మంచినీటి సరస్సు సుపీరియర్ సరస్సు, అతిపెద్ద ఉప్పునీటి సరస్సు కాస్పియన్ సరస్సు, ఎత్తైన అగ్నిపర్వత సరస్సు టీటీకాకా, లోతైన సరస్సు బైకాల్ సరస్సు, ఆఫ్రికాలో పెద్ద సరస్సు విక్టోరియా, ఉత్తర అమెరికాలో పెద్ద సరస్సు సుపీరియర్ సరస్సు, ఆస్ట్రేలియాలో పెద్ద సరస్సు ఐర్ సరస్సు, ఆసియాలో అతిపెద్ద సరస్సు కాస్పియన్.
గ్రహాలకు సంబంధించిన సమాచారం. అతి పెద్ద గ్రహం బృహస్పతి, అతి చిన్నది బుధుడు, అంతర్గత గ్రహాల్లో చిన్నది బుధుడు, బాహ్య గ్రహాల్లో పెద్దది బృహస్పతి, అందమైన గ్రహం శని, ప్రకాశవంతమైనది శుక్రుడు. ఓకే, ఈ యొక్క వర్డ్స్ మీరు బాగా గుర్తుంచుకోవాలి. మనకు కొంచెం గుర్తుంచుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా కీవర్డ్స్ని అయితే మైండ్లో పెట్టుకోవాలి, లేదంటే మనం మిస్ అనేది చేసేస్తాం. ఓకే, జీవం కలది భూమి, అత్యధిక అంతర్గత శక్తి కలది గురుడు, అత్యంత ఉష్ణోగ్రత గల గ్రహం శుక్రుడు, అత్యధిక ఉపగ్రహాలను కలిగి ఉన్న గ్రహం శని, జలం గల ఏకైక గ్రహం భూమి, సూర్యునికి అత్యంత దూరంలో గల గ్రహం నెప్ట్యూన్, సూర్యునికి అత్యంత సమీపంలో కలది బుధుడు, భూమికి గల ఏకైక ఉపగ్రహం చంద్రుడు, అతి పెద్ద ఆస్ట్రాయిడ్ సెరస్, అతి చిన్న ఆస్ట్రాయిడ్ హెర్మిస్, అత్యల్ప శాంతి కలది గురుడు, అత్యంత శాంతి కలది భూమి, సూర్య కుటుంబంలో అతిపెద్ద ఉపగ్రహం టైటాన్, అతి శీతల గ్రహం నెప్ట్యూన్, అంతర్గత గ్రహాల్లో అపసవ్య మార్గంలో తిరిగేది శుక్రుడు, బాహ్య గ్రహాల్లో అపసవ్య మార్గంలో మనకు తిరిగేది నెప్ట్యూన్, భూమికి అత్యంత సమీపంలో ఉన్న galaxy Andromeda. Okay, so friends, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.